నేనెంతో చేయాలని అనుకున్నాను, నియోజకవర్గాన్ని ఎక్కడికో తీసుకెళ్లాలనుకున్నాను, కానీ వీళ్ళిక్కడే ఉంటారు, అసలు నా కాళ్లే కట్టేస్తున్నారు అంటూ ఆ ఎమ్మెల్యే తెగ ఫీల్ అయిపోతున్నారట. ఇదెక్కడి కర్మరా బాబు, అసలు ఎందుకు గెలిచాను అనుకుంటూ తెగ ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారా? ఏపీ అధికార కూటమిలో ఉండి కూడా ఆయనకు ఎందుకంత బాధ కలుగుతోంది? అలా విలవిల్లాడిపోతున్న ఆ ఎమ్మెల్యే ఎవరు?
మన్యం జిల్లా పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం పూర్తిగా వైసీపీ ఆధిపత్యం ఉండే సెగ్మెంట్ ఇదే. అలాంటి చోట 2024లో సత్తా చాటింది కూటమే. అంతకుముందు 2014, 2019లో టీడీపీ తరపున పోటీ చేసి వరుస ఓటములు చవిచూశారు నిమ్మక జయకృష్ణ. సౌమ్యుడు, మంచివాడని పేరున్నా ఆ మంచితనాలేవి ఈవీఎం బటన్ దగ్గర పనిచేయలేదు. అది వేరే స్టోరీ. ఇక 24కు వచ్చేసరికి కూటమి పొత్తులో భాగంగా జనసేనకు వెళ్లింది పాలకొండ. వరుస ఓటములు ఎదుర్కొన్న జయకృష్ణ ఈసారి టీడీపీ నుంచి జనసేనలోకి జంప్ అయిపోయి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతవరకు బాగానే ఉందని అనుకుంటూ ఉండగానే మెల్లిగా ఆధిపత్య అగ్గి అంటుకుందే. ఏడాదిన్నర క్రితం వరకు నిమ్మక జయకృష్ణ టీడీపీలోనే ఉన్నా జనసేన ఎమ్మెల్యే అయ్యాక ఇప్పుడు ఆయనకు టీడీపీ లీడర్స్ కు అస్సలు పడ్డలేదట. తెలుగుదేశంలో ఉన్న నాయకులే పెత్తనం కోసం పావులు కదుపుతూ ఉండడంతో ఆధిపత్య పోరు బాగా పెరిగిందని చెప్పుకుంటున్నారు నియోజకవర్గంలో. ఈ క్రమంలో జనసేన క్యాడర్తో పాటు ఇప్పటికీ టీడీపీలో ఉన్న తన మనుషులు వివిధ పనుల కోసం వస్తున్నా ఏం చేయలేకపోతున్నారంటూ ఫ్రస్ట్రేట్ అవుతున్నారట ఎమ్మెల్యే. ఒక రకంగా ఇంటా బయట ఒత్తిడితో ఆయన సతమతమవుతున్నట్టు సమాచారం. ఇదెక్కడి కర్మరా బాబు, పదవి రానన్నాళ్ళు ఎప్పుడెప్పుడు ఎమ్మెల్యే అవుదామా అనిపించింది. కానీ తీరా ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఎందుకు గెలిచానా అనిపిస్తోందని అత్యంత సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలిసిందే. ఆ విషయాన్నే పబ్లిక్లో కాస్త స్మూత్గా చెప్తున్నారట నిమ్మక. పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న పాలకొండలో కూడా ఏం చేయలేకపోతున్నారంటూ తాజాగా జనసేన మీటింగ్లో ఆవేదన వ్యక్తం చేశారట ఆయన. ఎమ్మెల్యే అనుచరులు కొందరు ఇటీవల పార్టీ అగ్రనేత ఎమ్మెల్సీ నాగబాబు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లినట్టు సమాచారం. ఈ ఫ్రస్ట్రేషన్లోనే ఎమ్మెల్యే మెల్లిగా గొంతు సవరించుకుంటున్నట్టు కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. నియోజకవర్గంలో రైతుల సమస్యలపై బహిరంగంగానే కామెంట్స్ చేస్తున్నారాయన. రైతులకు చెందాల్సిన యూరియా అధికారుల తీరుతో పక్కదారి పడుతోందని, స్థానిక టీడీపీ నాయకులే దాన్ని అక్రమంగా ఒడిశాకు తరలిస్తున్నారని స్వయంగా జనసేన ఎమ్మెల్యే ఆరోపించడం కలకలం రేపుతోంది. అధికార కూటమి ఎమ్మెల్యేగా ఉన్నా ఆఫీసర్స్ తన మాట వినడం లేదని తీవ్ర అసహనంతో ఉన్నారట నిమ్మక జయకృష్ణ. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి అంతా తానై నడిపిస్తూ తనను సైడ్ చేస్తున్నారన్నది ఆయన బాధగా చెప్పుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఆధిపత్య పోరుతోనే పాలకొండ కూటమిలో కొత్త సమస్యలు వస్తున్నాయట. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకుని టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకులు చెలరేగిపోతున్నట్టు చెప్పుకుంటున్నారు. నియోజకవర్గంలోని రైతులు ఎరువులు దొరక్క ఇబ్బంది పడుతున్నారని, ఈ విషయంలో మంత్రి అచ్చెన్నాయుడు జోక్యం చేసుకుంటే తప్ప మార్పు రాదని ఎమ్మెల్యే మొత్తుకుంటున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు లోకల్ జనసేన నాయకులు. నియోజకవర్గ అభివృద్ధి మీద తన ముద్ర వేసేందుకు నిమ్మక తప్పిస్తున్నా స్థానిక తెలుగుదేశం నాయకులు అడుగడుగునా అడ్డుపడుతున్నారన్నది గ్లాస్ కేడర్ ఆరోపణ. టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి సహాయ నిరాకరణతో పాటు మంత్రి అచ్చెన్నాయుడి అండదండలతో ఆమె వర్గం ఎమ్మెల్యే ముందరి కాళ్లకు బంధాలు వేస్తున్నట్టు అనుమానిస్తున్నారట జన సైనికులు. మొత్తంగా పరిస్థితిని ఇప్పుడే చక్కదిద్దకుంటే పాలకొండ కూటమిలో పరిస్థితులు మొత్తానికే తేడా కొట్టే ప్రమాదముందన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి.